Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది హీట్ అయ్యాక వన్ కప్ పల్లీలను వేసి వేగించుకోవాలండి. ఇక్కడ నేను పల్లీలు వేసేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు లేదంటే పల్లీలను ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత పచ్చిమిర్చి వేసేటప్పుడు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లైట్గా కొంచెం ఆయిల్లో పల్లీలను వేగించుకున్నాను. ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకొని వేగించుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసేటప్పుడు వాటిని తుంచుకొని వేసుకోవాలండి, లేదంటే పచ్చిమిర్చి అనేది ఒక్కొక్కసారి పేలుతూ ఉంటాయి. మనం వీటిని వేగించేటప్పుడు స్టవ్ని మీడియం టు సిమ్లోనే పెట్టుకొని వేగించుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని వేసేసుకుందాము. స్టవ్ని హైలో పెట్టడం వల్ల మనకు పప్పు అనేది త్వరగా మాడుతుంది, అందుకని జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని వేగించుకుందాము. తర్వాత కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాము. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చి కొబ్బరిని యాడ్ చేయాలండి. పచ్చి కొబ్బరి మనకి ఎక్కువ వేగనక్కర్లేదు కాబట్టి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు పచ్చి కొబ్బరిని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. మనం చల్లారాక మిక్సీ పడితేనే చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది బాగా. ఇది చల్లారేలోపు ఇప్పుడు చట్నీకి కావాల్సిన పోపు అనేది రెడీ చేసుకుందాం. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఈ పోపు గింజలన్నిటినీ వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పుని వేసేసుకుందాము. తర్వాత రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకుందాము. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలండి. మీకు చట్నీ అనేది కొంచెం కలర్ఫుల్గా కావాలంటే ఈ పోపులో కొంచెం పసుపు వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడైతే నేను యాడ్ చేయలేదు. ఇలా పోపు అంతటిని రెడీ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ జార్లోకి తీసుకున్న పప్పులో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని చట్నీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకొని మనం చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేయాలి. అంటే లూజ్గా కావాలంటే ఎక్కువ వాటర్ని, మనకి చట్నీ గట్టిగా కావాలంటే తక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న పోపునంతటిని యాడ్ చేసేసుకుంటే, ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లీ కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇలా అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది.